హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్, ఎక్కువ మంది అడుగుతున్న కలర్ కాంబినేషనే తీసుకొచ్చానండి. ఆ, గోరింటాకు కలర్ ఉంటది కదా, మెహందీ గ్రీన్ కలర్లో ఇది కొంచెం డార్క్ కలర్ అన్నమాట. అంటే మరీ పచ్చిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం గోరింటాకు డ్రై అవుతున్నప్పుడు ఉంటది కదా కలర్, ఆ కలర్ అడిగారు కదా. చూడండి ఎంత స్టాక్ ఉందో, కింద వరకు స్టాక్ ఉంది, ప్లస్ ఇక్కడ కూడా ఉంది, ప్లస్ ఇంకా కింద ఉంది. అంటే మన దగ్గర టూ హండ్రెడ్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నటువంటి శారీస్ అన్నమాట. మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. క్లాత్ అయితే మాత్రం కేక్ అంటే కేక్ ఉంటుంది, దాంట్లో డౌటే పడాల్సిన అవసరం లేదు. మీకు తెలుసు మనం రెండు బ్రాండ్స్ వాడతాం. ఆ బ్రాండ్స్ కాకుండా నేను వేరే బ్రాండ్లో తెచ్చాను అంటే ఫ్యాబ్రిక్ ముట్టుకొని ఫ్యాబ్రిక్ టచ్ చేసిన తర్వాత అది స్మూత్గా ఉంది, బాగుంది, లైట్ వెయిట్ ఉంది అంటేనే నేను తీసుకొస్తాను. రెగ్యులర్గా మీరు మన జార్జెట్ శారీస్ చాలా మంది ఇష్టపడుతూనే ఉంటారు కలర్ చార్ట్. కానీ ఒక్కొక్కసారి ఏంటి అంటే సింగిల్ కలర్లో కూడా చాలా బాగుంటాయండి. అలాంటివి ఏంటి అంటే నేను వాంటెడ్గా ఆ కలర్ మాత్రమే సెలెక్ట్ చేసుకుని తెప్పిస్తా. ఒక కలర్ చార్ట్ ఇస్తారు మనకి, దాంట్లో నాకు ఈ కలర్ కావాలి అని నేను పర్టికులర్గా తెప్పించినటువంటి శారీస్ అన్నమాట ఇవి. ఒకవేళ ఇన్ కేస్ అయిపోయినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి, మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాము. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ ఆ నెంబర్కి పెట్టిన తర్వాత కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే ఆ సారీ అనేది మేము పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. సేమ్ నాకు ఈ కలర్ నచ్చి బ్లౌజ్ కూడా నేను డిజైన్ చేయించుకున్నా ఈ శారీకి సంబంధించి, చాలా మంచిగా వచ్చింది. ఇదైతే బాగా డ్రై అయిపోయిన తర్వాత మనకి రాలిపోతూ ఉంటుంది చూసారా గోరింటాకు, ఆ కలర్ వచ్చిందనమాట. అలాగే నేను వేసుకునేటువంటి బ్లాక్ బీడ్స్ కావాలి అంటే మన ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో పెడతాము, వాట్సాప్ స్టేటస్లో, అలాగే వాట్సాప్ గ్రూప్లో పెడతాం. మీరు లాకెట్ చక్కగా జూమ్ చేసి చూసుకుని తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, చాలా మంచిగా ఉంది, తొందరగా అయిపోతున్నాయి మన దగ్గర జ్యువెలరీ కూడా. కొన్ని కొన్ని ఏంటంటే రిపీటెడ్గా మళ్ళీ తెప్పిస్తున్నాము, ఎందుకంటే అడుగుతూ ఉంటున్నారు కదా వేరే వాళ్ళు. సూత్రాల గోల్స్ మోడల్, సూత్రాల గోల్స్ అయితే ఒకటి కూడా లేదు కదా, మొత్తం అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు ఈ శారీ చూపిస్తా. శారీ డిజైన్ చూడండి ఎలా ఉంది. కలర్ అయితే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది అండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది. అలాగే ఇది మనకి పళ్ళు అన్నమాట, వితౌట్ బోర్డర్స్తో వచ్చింది. ఇవి మనం డ్రెస్ లాగా కూడా, నేను లా లాస్ట్ టైం లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నాను కదా, అలా మీరు డ్రెస్ లాగా కూడా లాంగ్ ఫ్రాక్ లాగా కూడా మీరు కుట్టించుకోవచ్చు. సింగిల్ కలర్ మాత్రమే ఉంది అండి. నాకు ఈ కలర్ నచ్చి తెప్పించినటువంటి శారీ అన్నమాట. బ్లౌజ్ కూడా నేను కుట్టించుకున్నాను చూడండి, ఈ టైప్లో సేమ్ బ్లౌజ్ ఈ కలర్లో వస్తుంది. నేను బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేయించుకున్నాను, మంచిగా వచ్చింది. టోటల్గా మనకి ఏంటంటే సెల్ఫ్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ లాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ సూత్రాల గోల్స్ చూపిస్తాను మీకు. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. అలాగే టూ సైడ్స్ ఎడ్జెస్లో మనకి పికాక్ని అయితే ఇచ్చారు. కనిపిస్తుంది కదా సూత్రాల గోల్స్, ఇట్లా డబల్ చైన్తో వస్తుంది. మీకు ఇంకొక పీస్ చూపిస్తాను.
ఇదిగోండి ఇట్లా, ఓకేనా? ఇది నేను పిక్చర్ మీకు స్టేటస్ అండ్ స్టోరీలో పెడతాను, చూడొచ్చు. ఇది వచ్చేసి code thirty six, four ninety nine rupees. Code వచ్చేసరికి థర్టీ సిక్స్ వస్తుంది, ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది బయట మీకు సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లో శారీ, ఇది శారీ కాదు జ్యువెలరీ అయితే సేల్ చేస్తున్నారు. ఇది గోల్డ్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట, చాలా బాగుంటుంది. ఓకే, కోడ్ వచ్చేసరికి thirty six, four ninety nine rupees. సింపుల్గా ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు ఇట్లా జార్జెట్ శారీస్ మీదకి నీట్గా ఇలా వేసేసుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇలాంటి సింగిల్ కలర్ కాంబినేషన్స్ రెగ్యులర్గా తెప్పిస్తూనే ఉంటాము. మన వీడియోస్ చూస్తూనే ఉండండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అలాగే మేము ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో ప్యాక్ చేసిన తర్వాత జాగ్రత్త చేసుకోవాల్సిన బాధ్యత మీదే. ప్యాక్ ఫోటో జాగ్రత్త చేసి పెట్టుకోండి, ఓకేనా? మీ శారీ రాకపోయినా ఒకసారి ప్యాక్ ఫోటో పంపిస్తే కనుక మేము ఎక్కడుంది అనేది ఫాలో అప్ చేస్తాం. ప్యాక్ ఫోటో లేకుండా మీరు మిస్ చేసుకుంటే మా దగ్గర ఆ డేటా ఉండదు అండి. ఎప్పటికప్పుడు డేటా క్లియర్ చేసుకుంటూ ఉంటేనే మేము నెక్స్ట్ ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మెసేజెస్కి రిప్లై అయితే ఇవ్వగలుగుతున్నాం. అదైతే గుర్తుపెట్టుకోండి. Love you all, thank you.